పెళ్లి కూతుర్ని చేస్తున్నాను అమ్మాయిని, ప్రార్థన చేద్దరు గారు రన్నంటే నేను రానన్నా. నేను రానులే, ఎందుకంటే మీటింగ్ ఉందన్నాను. మరి దేవుడు మహాకృప, వాళ్ళ రంగును బయట వేయడానికి దేవుడు నా మీటింగ్ క్యాన్సిల్ చేసి నువ్వు అటు వెళ్ళు అన్నాడు. విషయం ఏంటంటే నేను వస్తున్నానన్న సమాచారం చెప్పలే వాళ్ళకి. కాదులే, సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను నేను. ఏమిద్దాం అనుకున్నాను? సర్ప్రైజ్ ఇద్దాం, నా బిడ్డలకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకుని బయలుదేరాను నేను. కానీ అక్కడ నాకే ఒక పెద్ద సర్ప్రైజ్ వచ్చిందని నేను అనుకోలే. సర్ప్రైజ్ ఇద్దామని వెళ్ళి దూరంగా నా బండి ఆపుకొని అక్కడికి వెళ్ళి కరెక్ట్గా అమ్మ అయ్యగారు వచ్చేసి, అయ్యగారు వచ్చారమ్మా. అసలు అయ్యగారు వస్తారంటే సంతోషం అనిపించిందమ్మా మాకు, నిజంగా దైవ కార్యం జరుగుతుందన్న బిడ్డలు ఆనందపడతారేమో అనుకుంటే అక్కడ దూరంగా బండి పార్కు చేసి రెండు అడుగులు ముందుకే కానీ ఒక ఆమె పరిగెడుతుంది. ఇంత చేతిలో పేడో మరి అది పసుపు తలకాయో పిండాకుడో నాకు తెలియదు, కానీ దాన్ని తీసుకొని ఆయ్ పోతా నీకు, ఆయ్ ఇటు పరిగెడుతుంది, ఆయ్ నీకు పోతా అంటుంది. మందిరంలోకి వచ్చి ప్రేమించేదను నిన్నేం చేయాలక్క, నీ వల్లే నీ పేట నాశనం అవుతుంది. ఆ అంటా నేను, నీ వల్లే నీ కుటుంబం నాశనం అవుతుంది, నీ వల్లే దేవునికి అవమానం వస్తుంది. ఏరి పారేస్తాడు జాగ్రత్త దేవుడు. ఆయన నామానికి అవమానం తీసుకొస్తే ఊరుకోడు ఆయన, ఏరేస్తాడు ఆయన. చాటు ఉంది నా చేతిలో అన్నాడు, గొడ్డలు ఉంది నా చేతిలో అన్నాడు ఆయన, వేరు మీద పెట్టుంచానన్నాడు. తమాషాలు కాదు భక్తి అంటే. అటు వాళ్ళని పరిగెడతా, ఇటు వాళ్ళని పరిగెడతా, నువ్వు నీ బజార్లో వాళ్ళకి నీ పేటలో వాళ్ళకి ఏం చెప్తున్నా దేవుడు అంటే? ఏం చెప్తున్నావు నువ్వు? నీ సాక్ష్యం ఏంటి? నేను అంటాను, నువ్వు ఇంకా అదే శిక్షా విధిలో ఉన్నావా? మారలేదా? ఆ శిక్షలోనే ఉన్నావు నువ్వు ఇంకా. అయితే జస్ట్ ఊరక ఆ పావురాల మధ్యలో కాకిలాగా దూరి బూడిదలో బూడిద పూసుకొని నేను కూడా పావురాన్ని అంటున్నావు అంతే. బాగుంటుంది బయట, కానీ దాని ద్వారా వచ్చే శాపం నువ్వు తట్టుకోలేవు, దాని ద్వారా వచ్చే శిక్ష తట్టుకోలేవు నువ్వు. నా పరిశుద్ధతను నేను భంగం చేస్తే ఊరుకునే దేవుడను కానీ నేను నా మహిమను వేరే వారికి ఇవ్వను. నేను రోషం కలిగిన దేవుణ్ణి ఆరాధిస్తున్నామండి మనం. ప్రపంచం అంతా చేతులెత్తి మొక్కుతుందండి ఈరోజు. ప్రతి మోకాలు యేసు నామములో వంగుతుందండి ఈరోజు. అలాంటి శక్తి కలిగిన దేవుని పాదాల చెంత మన బ్రతుకులు ఎలా ఉన్నాయి? అదే శిక్షా విధిలో ఉన్నాయా ఇంకా?